సార్ నమస్కారం. నా పేరు జాకారం శ్రీనివాస్ గౌడ్. మాది మరికల్ గ్రామం, చౌడపూర్ మండల్. అయితే సారు దేవునిలాగా మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సార్ వచ్చి మంచిగా రుణమాఫీ చేసిండు. రుణమాఫీ చేస్తే నాకు అరవై నాలుగు వేలు లోన్ ఉంది, క్రాప్ లోన్ ఉంది. క్రాప్ లోన్ ఉంటే రుణమాఫీ వచ్చింది నాకు. కాకపోతే ఏమైంది, నాది ఆవుల లోన్ ఉంది, వన్ ల్యాక్ లక్ష రూపాయలు లోన్ ఉంది. అయితే బ్యాంకర్ బ్యాంకులోకి పోతే ఏమవుతుంది, బ్యాంకు వాళ్ళు ఆవుల లోన్ కట్టమంటున్నారు. ఫస్ట్ ఆవుల లోన్ కట్టు, ఇది ఇస్తాం నీకు అంటే, ఇప్పుడు కడతా సార్. మొన్ననే బోర్లు వేసిన నేను, రెండు బోర్లు వేసిన, అప్పు అయింది బాగా, మూడు లక్షలు అప్పు అయింది. కడతా జర్రా, నెక్స్ట్ టైం కడతా నేను అని చెప్తే ఇంటలేరు వాళ్ళు, ఇప్పుడే కట్టమంటున్నారు. ఇక ఆ లోన్ కట్టు, ఈ రెన్యువల్ అది ఏంది రుణమాఫీ పైసలు ఇస్తామని అంటున్నారు. దేవునిలాగా వచ్చిండు కదా అని నేను అనుకుంటే వీళ్ళేమో బ్యాంకర్లేమో ఈ విధంగా. సార్ చెప్పిండు మంచిగానే, ముఖ్యమంత్రి సార్ ఏమో చెప్పిండు మంచిగా, రుణమాఫీ ఇచ్చిన ఇక మంచిగా బతుకుండి వ్యవసాయదారులు అని చెప్తున్నాడు. ఆయన దేవుని లాక్కున్నాడు. వీళ్ళేమో ఆయన మాటను బేఖాతరు చేస్తున్నారు బ్యాంకర్లు, ఆయన మాట వింటలేరు.
ఇప్పియాలి.
అదేవిధంగా ముఖ్యమంత్రి సార్ గారు కలెక్టర్లకు చెప్పి మాకు డబ్బులు ఇప్పించగలరని నా యొక్క మనవి.